ఎంత మధురమైనది యెహోవా నామము.
సమూయేలు మొదటి గ్రంథము రచయిత సమూయేలు చేత వ్రాయబడినని యూదుల పారంపర్యము నమ్ముచుండేరి. తర్వాత కాలము కాలము తొమ్మిది వందల ముప్పై బీసీ. తర్వాత పుస్తకం పేరు ఒకటి రెండు సమూయేలు గ్రంథములు హెబ్రీ బైబిల్ నందు. అంటే హెబ్రీ బైబిల్ అంటున్నామంటే బైబిల్ అనే పేరు ఎప్పుడు పుట్టింది, అసలు హెబ్రీలు బైబిల్ అనే వాళ్ళు అని ప్రశ్న అడగొద్దు. బైబిల్ అనే మాటకు పుస్తకం అన్నమాట, వాళ్ళ మత గ్రంథంలో అని అర్థము అంతే. అది ఒకే పుస్తకముగా ఉండేవి. ఈ రెండు పుస్తకములలో ఇజ్రాయేలీల ఐక్యరాజ్యం యొక్క ప్రారంభము చెప్పబడినది. Full stop. మొదటి సమూయేలు గ్రంథము సౌలు రాజును గురించి, రెండు సమూయేలు గ్రంథము దావీదు రాజును గురించి చెప్పబడినట్లు చెప్పబడినట్లు గ్రహించగలము. ఇజ్రాయేలీల ప్రజలను లేదా రాజ్యమును న్యాయాధిపతుల నుండి రాజుల పరిపాలనకు న్యాయాధిపతుల నుండి రాజుల పరిపాలనకు తెచ్చిన కీలక వ్యక్తి ఈ సమూయేలును మనము చూడగలము. కావున ఈ పుస్తకము ఇతని పేరును కలిగి ఉన్నది. తర్వాత పారాగ్రాఫ్ రాసుకోండి. వాస్తవానికి ఇది ఒకే పుస్తకముగా ఉండగా సెప్టుజెంట్ తర్జుమా జరిగినప్పుడు, సెప్టుజెంట్ అనే దగ్గర బ్రాకెట్లో రాసుకోండి, పాత నిబంధన యొక్క గ్రీకు తర్జుమా. సెప్టుజెంట్ ట్రాన్స్లేషన్ అంటే పాత నిబంధన హెబ్రీలో ఉన్నదాన్ని గ్రీకులోకి ట్రాన్స్లేట్ చేసినటువంటి ఆ టీంని సెప్టుజెంట్ టీం అని చెప్పేసి అంటారు. బ్రాకెట్లో పాత నిబంధన యొక్క గ్రీకు తర్జుమా, బ్రాకెట్ క్లోజ్. సెప్టుజెంట్ తర్జుమా జరిగినప్పుడు దీనిని రెండు పుస్తకములుగా విభజించిరి. తరువాత వచ్చిన తర్జుమాలు, ఫుల్ స్టాప్ పెట్టి తరువాత వచ్చిన తర్జుమాలు అనగా జెరోమ్ యొక్క లాటిన్ వాల్గేట్ తర్జుమా మరియు వివిధ తర్జుమాలు వివిధ తర్జుమాలు దీనినే అనుసరించినవి. అయితే ఈ రెండు పుస్తకములకు వివిధ తర్జుమాలలో వివిధ పేర్లను పెట్టిరి. సెప్టుజెంట్ తర్జుమాలో సెప్టుజెంట్ తర్జుమాలో వీటిని ఒకటి రెండు రాజ్యముల యొక్క పుస్తకములు అంటే దాన్ని ఏమన్నారంటే first book of kingdoms, first book of kingdom and second book of kingdom అని చెప్పేసి అన్నారనమాట. అంటే రాజ్యం యొక్క మొదటి పుస్తకము, రాజ్యం యొక్క రెండో పుస్తకము అని పేరు పెట్టారు సెప్టుజెంట్ లో. తమ వాల్గేట్ తర్జుమాలో మొదటి రాజులు మరియు రెండు రాజులు అని కామా హెబ్రీ పారంపర్యము మరియు అనేక ఆధునిక తర్జుమాలలో మొదటి సమూయేలు మరియు రెండు సమూయేలు అని అని పేర్లు పెట్టబడెను. అంటే పుస్తకాన్ని రెండుగా డివైడ్ చేసిన దానిలో ఎటువంటి విభేదము లేదు. కాకపోతే ఈ రెండు పుస్తకాలకి వివిధ తర్జుమాల్లో వివిధ పేర్లు పెట్టారనమాట. అయితే ఏ పేరు పెట్టినా కానీ ఈవేళ ఉన్న పేరు మాత్రము హెబ్రీలు పారంపర్యం ఏదైతే ఉందో దాన్ని ఇవాళ మోడర్న్ ట్రాన్స్లేషన్స్ అంతా కూడా ఆ సమూయేలు గ్రంథము అని ఉన్నటువంటి దాన్నే తీసుకున్నాయి. అందుకనే మొదటి సమూయేలు గ్రంథము, రెండు సమూయేలు గ్రంథము రెండుగా డివైడ్ చేసి అదే పేరుని కంటిన్యూ చేస్తూ ఉన్నాయి.
అయితే ఇందులో మొదటి సమూయేలు గ్రంథంలో సౌలు పరిపాలన, రెండు సమూయేలు గ్రంథంలో దావీదు పరిపాలన రాజ్యాలను గురించి ఉన్నాయి కాబట్టి రాజ్యం యొక్క గ్రంథము అని కూడా పేరు పెట్టారు. అంతేకాకుండా రాజుల గ్రంథము అని కూడా అన్నారు. ఇది ఎలా రాజుల గ్రంథం అంటే ఇక్కడి నుంచి ఇక రాజులు స్టార్ట్ అయింది కదా, అందుకనే రాజుల గ్రంథము అని కూడా అన్నారు. కానీ హెబ్రీల పారంపర్యం అయితే దీన్ని సమూయేలు గ్రంథం అని పిలవటం తోటి నేడు ఉన్నటువంటి ఆధునిక తర్జుమాలలో, అంటే మన తర్జుమా కూడా ఆధునిక తర్జుమా కాబట్టి అదే పేరు పెట్టబడింది. తర్వాత ఉద్దేశం రాసుకోండి. ఉద్దేశము, ఈ గ్రంథము సమూయేలు యొక్క ప్రారంభము, సమూయేలు యొక్క పుట్టుకతో ప్రారంభమై అతడు మందిరములో బాల్యమందు జరిగించిన బాల్యమందు జరిగించిన సేవ కామ ఇజ్రాయేలు ప్రజలకు దేవుని ప్రవక్తగా కామ యాజకునిగా మరియు చిట్ట చివరి న్యాయాధిపతిగా ఉన్న కార్యములను తెలుపుచున్నది. Full stop. సమూయేలు నాయకుడిగా ఉన్న కాలములో ఇజ్రాయేలీలు ఇతర ప్రజల వలె తమకును రాజు కావాలని అడిగిరి. దేవుని ఫుల్ స్టాప్ దేవుని సూచన చొప్పున సౌలును మొట్టమొదటి రాజుగా సమూయేలు అభిషేకించెను. కానీ సౌలు యొక్క అవిధేయత వలన దేవుడు అతని దేవుడు అతనిని నిరాకరించెను దేవుడు అతన్ని నిరాకరించెను. Full stop. సౌలు స్థానము భర్తీ చేయుటకు దేవుని సూచన చొప్పున ఈసారి సమూయేలు దేవుని హృదయానుసారుడైన దేవుని హృదయానుసారుడైన దావీదును ఇజ్రాయేలీలకు నాయకునిగా, ఇజ్రాయేలీలకు రాజుగా అభిషేకించెను. Full stop. మిగిలిన పుస్తకం అంతయు దావీదుపై అసూయతో సౌలు అతనిని ఎలా తరిమెనో తెలుపుచున్నది. Full stop. తర్వాత పారాగ్రాఫ్లో రాసుకోండి. న్యాయాధిపతుల గ్రంథము ఎక్కడ ముగిసినదో అక్కడ నుండి మొదటి సమూయేలు గ్రంథము ప్రారంభమగుచున్నది. బ్రాకెట్లో న్యాయాధిపతులు పదహారు ముప్పై ఒకటి అనగా న్యాయాధిపతుల గ్రంథమందున్న సంసోనుకు తరువాత వచ్చిన వ్యక్తిగా సమూయేలు కనపడుచున్నాడు. ఈ పుస్తకము ఇజ్రాయేలు రాజ్యము న్యాయాధిపతుల పరిపాలన నుండి ఇజ్రాయేలు రాజ్యము న్యాయాధిపతుల పరిపాలన నుండి రాజుల పరిపాలనకు ఎలా మారినో, రాజుల పరిపాలనకు ఎలా మారినో తెలియజేయుచున్నది. దానిలో కింద లైన్లో రాసుకోండి. చారిత్రకంగా మొదటి సమూయేలు గ్రంథము దావీదు వంశము యొక్క ప్రారంభమును బ్రాకెట్లో మూలము మూలమును నమోదు చేసెను. తర్వాత సైడ్ హెడ్డింగ్ పెట్టుకోండి, ముఖ్య పదము. ముఖ్య పదములు అభిషేకము ఏడు సార్లు, త్రోసివేయుట లేదా నిరాకరించుట అంటే రిజెక్టెడ్ అనమాట. రిజెక్టెడ్ అనేటువంటి పదము కూడా ఏడు సార్లు. తర్వాత ముఖ్య వచనాలు, ముఖ్య వచనములు ఎనిమిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. రాజు కావాలి అని అడగటం అనమాట. సకల జనుల మర్యాద చొప్పున మాకు రాజు ఇవ్వు అని చెప్పేసి అడగటం. పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం, నా హృదయానుసారుడు అని చెప్పినటువంటి మాట. పదిహేనో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు, ఆజ్ఞ వినటంలో దేవుడు సంతోషిస్తాడు కానీ బలుల్లో సంతోషించడు అనేటువంటి మాట. తర్వాత ముఖ్య అధ్యాయాలు రాసుకోండి. ముఖ్య అధ్యాయములు ఎనిమిదో అధ్యాయము, పదిహేనో అధ్యాయము, పదహారో అధ్యాయము. తర్వాత ముఖ్యమైన వ్యక్తులు సమూయేలు, సౌలు, దావీదు. తర్వాత అవుట్లైన్ రాసుకోండి. దీన్ని మొత్తము మూడు భాగాలుగా మనం విభజిస్తాము. రోమన్ నెంబర్ ఒకటి, దీన్ని మనం మూడు భాగాలుగా విభజిస్తాం. రోమన్ నెంబర్ ఒకటి, చివరి న్యాయాధిపతి అయిన సమూయేలు, ఒకటి నుండి ఎనిమిది అధ్యాయాలు. ఇందులో క్యాపిటల్ ఏ పాయింట్ రాసుకోండి. సమూయేలు పిలువబడుట, ఒకటో అధ్యాయము ఒకటి నుండి మూడో అధ్యాయము ఇరవై ఒకటి వరకు. క్యాపిటల్ బి పాయింట్, సమూయేలుకి ఇవ్వబడిన ఆజ్ఞ, నాలుగో అధ్యాయము ఒకటి నుండి ఏడవ అధ్యాయము పదిహేడు వరకు. Capital C point, capital C point, సమూయేలు దేవుని తరపున మాట్లాడుట, ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై రెండు. రోమన్ నెంబర్ రెండు రాసుకోండి. మొదటి రాజైన సౌలు, తొమ్మిది నుండి పదిహేను అధ్యాయాలు. క్యాపిటల్ ఏ పాయింట్, సౌలు యొక్క ఎంపిక, సౌలు యొక్క ఎంపిక తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండవ అధ్యాయము ఇరవై ఐదు వరకు. సౌలు నిరాకరించబడుట, పదమూడో అధ్యాయము ఒకటి నుండి పదిహేనో అధ్యాయము ముప్పై ఐదు వరకు. రోమన్ నెంబర్ మూడు రాసుకోండి. రెండవ రాజు అయిన దావీదు, పదహారు నుండి ముప్పై ఒకటి అధ్యాయములు.
క్యాపిటల్ ఏ పాయింట్, గొర్రెల కాపరి అయిన దావీదు రాజుగా ఎంపిక చేయబడి అభిషేకించబడుట అభిషేకించబడుట పదహారవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై మూడు వచనాలు. క్యాపిటల్ బి పాయింట్, దావీదు మరియు గొలియాతు కమ సౌలు యొద్ద పనికి దావీదు పదిహేడవ అధ్యాయము ఒకటి నుండి యాభై ఎనిమిది. క్యాపిటల్ సి పాయింట్, దావీదు మరియు యోనాతానుల స్నేహం కమ సౌలు యొక్క అయిష్టం పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి నుండి పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు వరకు. తర్వాత క్యాపిటల్ డి పాయింట్, సౌలుచే తరుమబడిన దావీదు ఇరవయో అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఐదు వరకు. ఇందులో సబ్ పాయింట్ ఒకటి, దావీదును యోనాతాను కాపాడుట ఇరవయో అధ్యాయము ఒకటి నుండి నలభై రెండు వచనాలు. సబ్ పాయింట్ రెండు, దావీదును అహీమెలెకు కాపాడుట ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనాలు. మూడో పాయింట్, దావీదును ఆకీషు కాపాడుట ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము పది నుండి పదిహేను వచనాలు. నాలుగు, దావీదు మరియు అతనితో ఉన్నవారు ఇరవై రెండవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఐదు వరకు. తర్వాత క్యాపిటల్ ఈ పాయింట్, దావీదు ఫిలిష్తీయుల వద్ద ఆశ్రయం పొందుట ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడు వరకు. అందులో సబ్ పాయింట్ ఒకటి, దావీదు ఫిలిష్తీయుల సేవకుడగుట ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండు వరకు. రెండో పాయింట్, సౌలు కర్ణపిశాచను ఆశ్రయించుట ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడు నుండి ఇరవై ఐదు వరకు. మూడో పాయింట్, దావీదును ఫిలిష్తీయులు నిరాకరించుట ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనాలు. నాలుగవ అధ్యాయం, దావీదు అమాలేకీలను నాశనము చేయుట ముప్పయో అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు.
ఐదో పాయింట్, ఫిలిష్తీయులు యుద్ధమందు సౌలును మరియు అతని కుమారులను చంపుట. ముప్పై ఒకటో అధ్యాయము ఒకటి నుండి పదమూడు వచనాలు. డీటెయిల్డ్ అవుట్లైన్ రాసుకోండి. ఒకటో అధ్యాయము ఒకటి నుండి ఇరవై వరకు సమూయేలు యొక్క పుట్టుక లేదా జననము. ఒకటో అధ్యాయము ఒకటి నుండి ఇరవై వరకు సమూయేలు యొక్క జననము. ఇరవై ఒకటి నుండి ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు సమూయేలు దేవునికి ప్రతిష్ఠింపబడుట. తర్వాత రెండవ అధ్యాయము ఒకటి నుండి పదకొండు వరకు హన్నా యొక్క ప్రార్థన. రెండవ అధ్యాయము పన్నెండు నుండి ఇరవై ఒకటి వరకు ఏలీ యొక్క దుర్మార్గులైన పిల్లలు. రెండవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై ఆరు వరకు ఏలీ తన కుమారులను గద్దించుట. రెండో అధ్యాయము ఇరవై ఏడు నుండి ముప్పై ఆరు వరకు ముప్పై ఆరు వరకు దేవుడు ఏలీ ఇంటి వారిని నిరాకరించుట. దేవుడు ఏలీ ఇంటి వారిని నిరాకరించుట. మూడవ అధ్యాయము ఒకటి నుండి మూడవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వరకు దేవుడు సమూయేలును పిలుచుట. దేవుడు సమూయేలును పిలుచుట. నాలుగవ అధ్యాయము ఒకటి నుండి నాలుగవ అధ్యాయము ఒకటి నుండి పదకొండు వరకు ఫిలిష్తీయులు మందసమును పట్టుకొనుట. నాలుగవ అధ్యాయము పన్నెండు నుండి ఇరవై రెండు వరకు ఏలీ యొక్క మరణము. ఐదవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వరకు ఫిలిష్తీయుల యొద్ద దేవుని మందసము. ఆరవ అధ్యాయము ఒకటి నుండి ఆరవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఒకటి వరకు మందసము తిరిగి వచ్చుట, ఇజ్రాయేలు దేశం వచ్చుట. ఏడవ అధ్యాయము ఒకటి నుండి పదిహేడు వరకు ఇజ్రాయేలీలకు న్యాయాధిపతిగా సమూయేలు. ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వరకు ఇజ్రాయేలీలు రాజు కావాలి రాజు కావాలని అడుగుట. ఎనిమిదవ అధ్యాయము పదో వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు సమూయేలు రాజును గూర్చి హెచ్చరించుట. ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇజ్రాయేలీల విన్నపమును దేవుడు అంగీకరించుట. తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఏడు వరకు రాజుగా సౌలు ఎంపిక చేయబడుట. పదవ అధ్యాయము ఒకటి నుండి పదహారు వరకు సౌలు అభిషేకింపబడుట. పదవ అధ్యాయము పదిహేడు నుండి ఇరవై ఏడు వరకు సౌలు రాజుగా ప్రకటించబడుట. పదకొండవ అధ్యాయము ఒకటి నుండి పదకొండవ వచనం వరకు సౌలు అమ్మోనీయులను ఓడించుట. పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు రాజ్యము మరలా సౌలును రాజుగా పట్టాభిషేకము చేయుట. పన్నెండవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఐదు వరకు సమూయేలు యొక్క చివరి మాటలు. పదమూడవ అధ్యాయము ఒకటి నుండి ఏడు వరకు సౌలు ఫిలిష్తీయులతో యుద్ధం చేయుట. పదమూడవ అధ్యాయము ఎనిమిది నుండి ఇరవై మూడు వరకు సౌలు ఆజ్ఞను మీరి అర్పించిన బలి. పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై మూడు వరకు యోనాతాను ఫిలిష్తీయులను ఓడించుట. పద్నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి నలభై ఆరు వరకు సౌలు యొక్క అనాలోచిత మ్రొక్కు లేదా మాట. పద్నాలుగవ అధ్యాయము నలభై ఏడు నుండి యాభై రెండు వరకు సౌలు ఇజ్రాయేలీల శత్రువులపై చేసిన పోరాటము. పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఐదు వరకు సౌలు రాజుగా నిరాకరించబడుట. పదహారవ అధ్యాయము ఒకటి నుండి పదమూడు వరకు దావీదు రాజుగా అభిషేకించబడుట. పదహారవ అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై మూడు వరకు సౌలు సేవకుడిగా దావీదు. పదిహేడవ అధ్యాయము ఒకటి నుండి యాభై ఎనిమిది వరకు దావీదు మరియు గొల్యాతు. పద్దెనిమిదవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వరకు దావీదు మరియు యోనాతానుల స్నేహము. పద్దెనిమిదవ అధ్యాయము ఆరు నుండి పదహారు వరకు దావీదుపై సౌలు యొక్క ద్వేషము లేదా అసూయ. పద్దెనిమిదవ అధ్యాయము పదిహేడు నుండి ముప్పై వరకు దావీదు మరియు మీకాలు యొక్క వివాహము. పంతొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు సౌలు దావీదును చంపుటకు ప్రయత్నించుట. ఇరవయో అధ్యాయము ఒకటి నుండి ఇరవయో అధ్యాయం ఒకటి నుండి నలభై రెండు వరకు యోనాతాను దావీదును హెచ్చరించుట. ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి నుండి తొమ్మిది వరకు దావీదు మరియు దావీదు మరియు సముఖపు రొట్టెలు. ఇరవై ఒకటో అధ్యాయము పది నుండి పదిహేను వరకు దావీదు గాతుకు పారిపోవుట. ఇరవై రెండవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వరకు అదుల్లాము గుహ యొద్ద దావీదు. ఇరవై రెండవ అధ్యాయము ఆరు నుండి ఇరవై మూడు వరకు సౌలు సౌలు నోబు యొద్ద యాజకులను చంపుట. ఇరవై మూడవ అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వరకు దావీదు కెయీలా పట్టణమును కాపాడుట. ఇరవై మూడవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై తొమ్మిది వరకు సౌలు దావీదును వెంటాడుట. ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై రెండు వరకు దావీదు సౌలును చంపక విడిచిపెట్టుట. ఇరవై ఐదవ అధ్యాయము ఒకటి నుండి నలభై నాలుగు వరకు సమూయేలు యొక్క మరణము. ఇరవై ఆరవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఐదు వరకు దావీదు సౌలును చంపకుండా చంపక రెండవ మారు విడిచిపెట్టుట రెండవ మారు విడిచిపెట్టుట. ఇరవై ఏడవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వరకు దావీదు ఫిలిష్తీయుల యొద్దకు పారిపోవుట. ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి ఇరవై ఐదు వరకు సౌలు కర్ణపిశాచను ఆశ్రయించుట. ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి ఫిలిష్తీయులు దావీదును నిరాకరించుట. ముప్పై అధ్యాయము ఒకటి నుండి పదిహేను వరకు దావీదు భార్యలు చెరపట్టబడుట. ముప్పై అధ్యాయము పదహారు నుండి ముప్పై ఒకటి వరకు దావీదు అమాలేకీయులను సంహరించుట. ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి పదమూడు వరకు సౌలు మరియు అతని కుమారుల మరణం. ప్రతి అధ్యాయంలో ఏముంది అనేటువంటిది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి, అది మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని చిత్తం అయితే మొదటి సమూయేలు గ్రంథము మనం వచ్చే వారం చూస్తాము. మొదటి సమూయేలు గ్రంథము అంటే న్యాయాధిపతుల్లో చివరి న్యాయాధిపతి అంటే మనకు అక్కడ సంసోను వరకు చూపించాడు పదమూడు మంది న్యాయాధిపతుల్లో. ఇక తర్వాత సంసోన్ తర్వాత కొన్ని కుటుంబాలు, కొందరు వ్యక్తులు, కొన్ని గోత్రాలు ఎట్లా ఉన్నాయి అనేటువంటిది కథనంలో రాశాడు. కానీ ఇక తర్వాత సంసోనుకు కంటిన్యూషన్ వచ్చేసి మొదటి సమూయేలు గ్రంథంలో చిట్ట చివరి న్యాయాధిపతి అయినటువంటి సమూయేలును మనం చూస్తూ ఉంటాం. మొదటి సమూయేలు గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూసేటువంటి విషయాలు ఏమిటంటే చివరి న్యాయాధిపతిని గురించి మనం చూస్తాము. చివరి న్యాయాధిపతి సమూయేలు. ఈ చివరి న్యాయాధిపతి తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, అంటే సమూయేలు కాలంలో ఏం చేశారంటే సకల జనుల మర్యాద చొప్పున మాకు రాజు కావాలి అని చెప్పేసి అన్నారు. అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే రాజు కావాలి అని చెప్పేసి న్యాయాధిపతుల దగ్గర నుంచి రాజుల దగ్గరకు వచ్చిందనమాట. రాజు కావాలి అంటే దేవుడు ఏం చేశాడంటే సౌలుని ఎంపిక చేసుకున్నాడు. ఈయన చరిత్రను చూస్తాం.
ఆ తర్వాత వెంటనే ఈయన దేవుని ఆజ్ఞను మీరిపోవటము, ఈయన నిరాకరించబడటము, తర్వాత దావీదుని గురించి మనం చూస్తాం. అంటే సమూయేలుతో ప్రారంభమై దావీదుతో ఇది ముగిస్తుంది అనమాట. అంటే సమూయేలుతో ప్రారంభమవుతుంది, తర్వాత రాజు దావీదు వస్తాడు, కానీ దావీదు యొక్క పరిపాలన ఇందులో ఉండదు. అంటే దేవుని దృష్టిలో ఈయన రాజే కానీ ఇంకా సౌలు అయితే సింహాసనాన్ని విడిచిపెట్టలేదు. కాబట్టి దావీదు యొక్క పరిపాలన ఇందులో ఉండదు. సౌలుతో మనకు ముగిస్తుంది. దావీదు పాపం పారిపోవటం పారిపోవటం పారిపోవటం. ఇక రెండు సమూయేలు గ్రంథం మనం గమనించేటప్పుడు దావీదు యొక్క పరిపాలన, ఇక పూర్తిగా దావీదు యొక్క పరిపాలన. మొదటి సమూయేలు గ్రంథము సమూయేలుతో ప్రారంభమై సమూయేలు తర్వాత వచ్చినటువంటి రాజు సౌలు, వీళ్ళిద్దరిని గురించి ఇందులో ఉంటుంది. రెండు సమూయేలు గ్రంథంలో దావీదు ఒక్కడిని గురించే ఉంటుంది.